అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 6, 2025న న్యూయార్క్ రాష్ట్రంలోని అల్బనీ నగరంలో జరిగిన హౌస్ ఫైర్లో హైదరాబాద్కు చెందిన 24 ఏళ్ల సహజారెడ్డి ఉదుమాల దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయింది. నివాస భవనంలో మంటలు అకస్మాత్తుగా విస్తరించగా అగ్నిమాపక సిబ్బంది ఆమెను బయటకు తరలించారు. అయితే తీవ్ర గాయాల నుండి కోలుకోలేక ప్రాణాలు విడిచిందని అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. అల్బనీ అగ్నిమాపక విభాగం సమాచారం ప్రకారం ఉదయం 11:40 అక్కడి నివాస భవనంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి వేగంగా వ్యాపించాయి. హైదరాబాద్ ఉప్పల్ ప్రాంతానికి చెందిన సహజారెడ్డి ఉదుమాల అక్కడ సైబర్ భద్రతా రంగంలో పనిచేస్తూ ఆ భవనంలోనే నివసిస్తూ ఉన్నారు. మంటలు ఒక్కసారిగా పెరగడంతో ఆమె ఆ సమయంలో ఇంట్లో ఉండడం వల్లే తీవ్రమైన ప్రభావానికి లోనయ్యారని కుటుంబ సభ్యులు తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది పరిస్థితి మరింత తీవ్రమవుతోంది అన్న నేపథ్యంలో లోపల ఉన్నవారిని అత్యవసరంగా బయటకు తరలించారు. ఈ రక్షణ చర్యలో సహజాతో పాటు మరో వ్యక్తి కూడా తీవ్రంగా గాయాల పాలయ్యారు. తీవ్ర గాయాల కారణంగా సహజాను సమీప వైద్య కేంద్రానికి తరలించినప్పటికీ చికిత్స కొనసాగుతున్న సమయంలో ఆమె మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. బలమైన గాలులు మరియు భవనం అస్థిరత కారణం వల్లే రక్షణ చర్యలు గణనీయంగా క్లిష్టంగా మారాయని అగ్నిమాపక సిబ్బంది వెల్లడించారు. ఇదే సమయంలో అగ్ని ప్రమాదానికి కారణమైన అంశాలపై స్పష్టత రాలేదని దర్యాప్తు విభాగం సాంకేతిక పరిశీలనలు కొనసాగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అల్బనీ అగ్నిమాపక శాఖ న్యూయార్క్ రాష్ట్ర అగ్ని ప్రమాద దర్యాప్తు విభాగంలో కలిసి ఈ సంఘటనపై సమగ్ర విచారణ ప్రారంభించింది. మంటలు ఏ స్థలంలో ప్రారంభమయ్యాయి, భవనంలో అమలు కావలసిన భద్రతా విధానాలు సక్రమంగా ఉన్నాయా లేదా అనే విషయాలపై ప్రత్యేక బృందాలు పరిశీలిస్తున్నాయి. బాధిత కుటుంబాలకి అవసరమైన న్యాయ సహాయం మరియు మృతదేహాన్ని దేశానికి తరలించే ఏర్పాట్లు సహకరించేందుకు భారత రాయబారి కార్యాలయం స్థానిక తెలుగు సంఘాలతో సమన్వయం కొనసాగిస్తోంది. అగ్ని ప్రమాదానికి కారణం ఇంకా నిర్ధారణ కాలేదు. నిర్మాణ, విద్యుత్ సంబంధిత భాగాలను కూడా పరిశీలిస్తున్నాము అని అధికారులు వెల్లడించారు. విదేశాల్లో చదువు లేదా ఉద్యోగాల కోసం ఉన్న భారతీయ యువత వీళ్ళకి రక్షణ ఎంత కీలకమో ఈ సంఘటన మళ్లీ గుర్తు చేస్తోంది.
వసతి సంబంధిత భద్రతా వ్యవస్థలు, ధూమ హెచ్చరిక పరికరాలు, అగ్ని నియంత్రణ చర్యలపై నిరంతర జాగ్రత్త అవసరం. మీ దృష్టిలో విదేశాల్లో భారతీయ భద్రతా ప్రమాణాలు ఇంకా బలపడాలి అనే అవసరం ఉందని మీరనుకుంటున్నారా? ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.